తేలుకొండికాయలు పల్లెల్లో మొన్నటి తరం చూసిన కాయలు. పట్టణాల్లో అయితే ఈ కాయలు చూపిస్తే అవేదో పురుగులు అనుకుంటారు. కానీ అరుదైన ఈ కాయలు, మొక్కలు ఇప్పుడు కనుమరుగవుతున్నాయి. పల్లెల్లో ఒకప్పుడు కాలువగట్ల మీద ఉండే ఈ కాయల చెట్లు ఇప్పుడు లేవు. ఇంగ్లీష్లో వీటిని బ్యాట్ హెడ్ రూట్స్ అంటారు. అంటే గబ్బిలాల తలవేర్లు అని పిలుస్తారు. ఈ కాయలు గబ్బిలం తలలాగా ఉంటుందని అలా పిలుస్తారు. ఇవి పార్విఫ్లోరా మొక్క యొక్క ఎండిన విత్తన కాయలు. వీటికి పురాతన కాలం నుంచి ఆధ్యాత్మిక పూజా కార్యక్రమాల్లో ప్రత్యేకత ఉంది. చెడు నుంచి రక్షణ కోసం, ప్రతికూల శక్తులను ఆపడానికి మరియు కోరికలు తీరేందుకు మరియు అదృష్టం కోసం వివిధ వర్గాల్లో వీటిని వాడుతూ ఉంటారు. ఇవి ఇంటికి కట్టుకుంటే ఆరోగ్యం, సంపద మరియు శ్రేయస్సుతో కూడిన మంచి జరుగుతుంది అని భావిస్తారు. దుష్ట శక్తుల ప్రభావాన్ని దూరం చేస్తాయని చెబుతారు. ఈ కాయలు ఎక్కువగా వరలక్ష్మి వ్రతంలో వాడతారు. గతంలో అనేక రకాలైన పూజల్లో తప్పకుండా వాడేవారు. అయితే పూజా విధానం కూడా వ్యాపారాత్మకం అయిపోవడం, ఆడంబరాలకు ఆలవాలం కావడంతో నిజమైన సంప్రదాయం కనుమరుగవుతూ వస్తోంది. గిరిజన తెగలు ఈ కాయలతో ఔషధాలు తయారు చేస్తారు. ఆయుర్వేదంలో కూడా ఈ కాయలను, ఆకులను, పూలను వాడుతారు. ఈ కాయలు ఎండబెట్టి పొడి చేసి కొబ్బరితో కలిపి తోలు చెప్పులు కుట్టేటప్పుడు కిర్రుమంటూ శబ్దం అయితే వచ్చేది. గత కాలంలో కిర్రు చెప్పుల తయారీలు కూడా దీన్ని వాడేవారు. కాయలు ముదురు రంగులో ఉంటాయి మరియు గబ్బిలంతలను పోలుండే ప్రత్యేకమైన ఆకారాన్ని కలిగుంటాయి. ఇక వాటి రూపం అలాగే రక్షణ లక్షణాల కారణంగా వాటిని కొన్నిసార్లు దెయ్యపు కాయలుగా, గబ్బిలంకాయలుగా పిలుస్తారు. ఇవి ఎక్కువగా మన దక్షిణ భారతదేశంలోనే దొరుకుతాయి.
ఈరోజు ఫోటో తెస్తా ఉంటా. అలా చెట్టు అలా ములి చెట్టు ఇయ్యి.
తేలుకొండికాయలు.
చేపిస్తాను.